సోమస్య
సోమస్యర్చే
క్షేత్వా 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 భాసే
రుచే అభ్యుదే భాసే జ్యోతిషే రోహిణీ నక్షత్రం ప్రజాపతిః
జ్యోతిషే త్వా రోహిణీ నక్షత్రం ప్రజాపతిర్దేవతా
ప్రజాపతిరితి ప్రజాపతిః
దేవతా మృగశీర్షం మృగశీర్షమితి మృగాశీర్షం
మృగశీర్షం నక్షత్రం నక్షత్రగం సోమః
సోమో దేవతా ఆర్ద్రా నక్షత్రం
దేవతార్ద్రా నక్షత్రగం రుద్రః దేవతా పునర్వసు.
ధర్మదర్శన జయ జయ శ్రీ సుదర్శన. జయ జయ శ్రీ సుదర్శన. చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం ఈ సుదర్శనాష్టకాన్ని అందరూ నేర్చుకోండి, ఎంత బలం వస్తుందో.
మీ అందరికీ చిన్న విజ్ఞప్తి అండి. స్వామివారి పేరు Radha Manohar Das. మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోగలం. ప్రతిరోజు తెల్లారితే మనం చూస్తూ ఉంటాం. మన తిరుమల తిరుపతి దేవస్థానం మీద, హిందూ మతం మీద వాడేటువంటి దోమలని చంపడం వారి యొక్క ప్రధాన లక్ష్యం. చాలా గొప్పగా యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే వారికి సైన్యం బాగా పెరిగిపోతుంది. ఒంటరిగా మొదలుపెట్టారు. ఈరోజు అసలు చాలా అద్భుతమైనటువంటి ఈ రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాల్లో కానీ చాలా మంది శిష్యులు ఏర్పడి ఈ హిందూ మతం మీద చాలా విప్లవం. విప్లవం అంటే హిందూ మతాన్ని ఎలాగన్నా బతికించాలి అంటే ఈ వేరే వేరే మతాల వాళ్ళతోటి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటే, ఒక విధంగా చెప్పాలంటే ఈయనను చూసి భయపడే రోజులు వచ్చాయి. వేరే మతాల వాళ్ళు ఈయనను చూసి భయపడే రోజులు వచ్చాయి. అది మనకి మన మతానికి చాలా గర్వకారణం. వారు అనుకోకుండా పక్కన కార్యక్రమానికి వచ్చారు. అక్కడికి వస్తున్నట్టుగా నాకు ఇన్ఫార్మ్ చేశారు. వారు మెసేజ్ పెట్టారు. అది చూసి నేను ఆయనకు ఫోన్ చేసి, అయ్యా మేము ఇలా చేస్తున్నాం, మీరు ఒకసారి మా కార్యక్రమం దగ్గర రావాలంటే అక్కడ వాళ్ళందరినీ వదిలిచి చేయబట్టుకొని లాక్కు రావాల్సి వచ్చింది. అంత ఫ్లోటింగ్ ఉంది అక్కడ. అందువల్ల వారు మనందరినీ ఉద్దేశించి ఇప్పుడు పూర్ణావతి అయిన తర్వాత రెండు మాటలు చెప్తారు. వారి చేతితోటి ఈ సుదర్శనాష్టకం అనేటువంటి దాన్ని మనకి ఎస్ఆర్ ప్రింటర్ సురేష్ గారు ఫ్రీగా మనకి ప్రింట్ చేసి ఇచ్చారు. వారికి ఎస్ఆర్ ప్రింటర్ సురేష్ గారు ఎక్కడ ఉన్నారు? ముందుకు రండి ఒకసారి. సురేష్ గారు ఉంటే ఇలా రండి. ఈయనే ఇదిగోండి, ఈ ప్రింట్ చేసి ఫ్రీగా గోవిందనామాలు ప్రింటరు ఇవన్నీ ఇలాంటి దేవుడు అన్నీ ఆయన ఫ్రీగా.
చాలా సంతోషం. ఏం పేరు? సురేష్. చూసారా, ధనం చాలా మందికి వస్తుంది, చాలా మంది దగ్గర ఉండొచ్చు, కానీ ఇది సద్వినియోగం అవుతున్నటువంటి ధనం.
ఎందుకంటే మన ధనంతో మన ఐస్ క్రీములు కొనుక్కుని తినేయచ్చు, మేడలు కట్టుకోవచ్చు, బంగారం పెట్టుకోవచ్చు. కానీ పుట్టినప్పుడు ధనము వెంట తేడెవ్వడు, పోవునప్పుడు ధనము వెంట రాదు. లక్షాధికారైన లవణన్నమే గాని మెతుకు బంగారంబు మింగబోడు. కాబట్టి ధనాన్ని సద్వినియోగం చెయ్యండి. సత్ అంటే తెలుసా? అమ్మా అలా మాట్లాడకూడదు. అందుకే పిల్లల్ని తిడుతుంటా, సంగీత జ్ఞానం లేకపోయినా పర్లేదు, ఇంగిత జ్ఞానం వెంటనే మూసేయాలి. ఒక్కళ్ళే మాట్లాడాలి, ఎవరు మాట్లాడినా పర్లేదు. అన్యాయం కదా. నేను అక్కడ అంత కంఠశోష మాట్లాడి ఇక్కడికి వస్తే ఇంగిత జ్ఞానం లేకుండా డిస్టర్బ్ చేస్తే how I can speak? నేను తర్వాత చెప్పను, అప్పుడే చెబుతా. ఎందుకంటే లైఫ్లో ఇంకెప్పుడు సభలో మాట్లాడకూడదు, క్షమించండి అని కూడా అన్నాను కదా. నా శరీరం ఎంత అలసిపోతుంది కదా, డిస్టర్బ్ చేయకూడదు. You cannot speak like me, you don't have dare like me, you should not disturb me. అమ్మా సారీ మాత్రం చెప్పను. ఓసారి ఓ సభలో గుర్తుపెట్టుకోండి, ఇలా ప్రింట్ చేసే వాళ్ళు ఉంటారు, నాలా స్టంట్ చేసేవాడు ఉండడు. అర్థమైందా? కాబట్టి పోరాటం చేసేవాడికి మనం ప్రోత్సాహం ఇవ్వాలి, రక్షించాలి. ఓ మాట చెప్పండి, ఇంతమంది నన్ను సోషల్ మీడియా ముఖంగా తిడుతుంటే నేను ఎందుకు పడాలి సార్? నాకేమన్నా పని? తిండి నిద్ర మానేసి నాకు అవసరమా? వాడు లకార ప్రయోగం చేస్తాడు, నేను ఎందుకు వినాలి చెప్పండి? నాకు అవసరమా? నాలాంటి వాడు మాట్లాడినప్పుడు మాట్లాడచ్చా? నాలా మీరు మాట్లాడగలిగితే నేను వింటా. నేను మంత్రం చెప్పగలను, నేను కీర్తన పాడగలను, అది మీరు చేయగలరు. కానీ నాలా రామకీర్తన మీరు చేయలేరుగా. అలా మీరు చేయండి, ఆనందపడతాను. అర్థమైందా? భగవద్ రామానుజాచార్యుల వారు క్షాత్రాన్ని కూడా కలిగి ఉన్నారు కాబట్టే ఆ శ్రీరంగ క్షేత్రాన్ని రక్షించగలిగారు. మీకు తెలుసో తెలీదో, రంగనాథుడిని వాడు మంత్రగాడు చేస్తే వారు రక్షించారు. అందుకని మనందరినీ రక్షించడానికి ఈ జగత్తుకు వచ్చినటువంటి ఆచార్యులు శంకర్లు, రామానుజులు, మధ్వాచార్యులు వారు. ఇటువంటి ఆచార్యులు పుట్టిన నేలలో మనం పుట్టి, నా బాధ ఏమిటంటే నా పాటికి నేను భజన జపం చేసుకునే ఉండొచ్చు, నేను బోర్డు చదువుకోవాలి, కళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నాయి, కానీ ఆ పుస్తకాలు చూసి బాధపడుతుంటాను. మహోభారతం అండి మన జిఎల్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ వాళ్ళ పుస్తకం. మొన్న మధ్య ఎప్పుడో ధనుర్మాసంలో వెళ్తే ఓ 4000 రూపాయలకి పెద్ద పుస్తకాలు కొనేశాను. వెళ్ళినప్పుడల్లా చూస్తుంటాను, అవి నా వంక చూస్తాయి. అవి ఎప్పుడు చదువుతాను నేను? నా జీవితం అంతా ఇలాగా. స్వామీజీ ఎక్కడున్నారు అని అడుగుతారు. ఆన్ రోడ్ విత్ రాడ్.
మనం ఇలా పూజలు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు చెయ్యాలంటే ఎప్పుడు చేయగలం? మనం ఉంటే చేయగలం. అర్థమైందా? ధనం ఉంటే చేయలేం, మనం ఉంటే చేయగలం. బంగ్లాదేశ్లో ఊచకోత కోస్తున్నారు. చరిత్ర కాదు, ఈరోజు ఆడవాళ్ళని పసిపిల్లల అని తేడా లేకుండా మానభంగం చేసి చంపుతున్నారు. మనం చేసుకుంటున్నాం ఫంక్షను, వాళ్ళ జీవితం అడుగడుగునా టెన్షన్. ఎందువల్ల? అక్కడ హిందువులు లేరు కాబట్టి. అక్కడ చెప్పాను, ఇక్కడ చెప్తున్నాను. అడ్డనామాలు, నిలువునామాలు, ఆ శాఖలు ఈ తోకలు అని గొడవ పడితే పీకలు కోసి వెళ్ళిపోతారు, గుర్తుపెట్టుకోండి. మన సాంప్రదాయం బతకాలన్నా, మన ధర్మం బతకాలన్నా, మన హోమము, యజ్ఞము, పాట, పఠనము, ఇవన్నీ మన తపస్సు, ఇవన్నీ జరగాలన్నా మనం ఉండాలి, మనం ఉండాలి, మనం ఉండాలి. అంటే మనం మనలా ఉండాలి. అందుకని మనం ఎంతో అదృష్టవంతులం. ఇటువంటి సత్సాంప్రదాయానికి సంబంధించిన ఇంత గొప్ప కార్యక్రమంలో భాగ్యవంతులు మీరు ఆ భాగస్వాములు అయ్యారు. ఈ పుణ్యం మనకి ఇంకా రోజు ఇవ్వడానికి సురేష్ పుణ్యం కట్టుకున్నాడు. అందుకని మీ దగ్గర కూడా ధనం ఉంటే ఇలాంటి కార్యక్రమాలు చేయండి. ఒక్క సలహా ఏమిటంటే, దేవాలయాల్లో స్టిక్కర్లు, మంచి విషయాలు. మహాభారతంలో ఒక మాట ఉంది, ఏంటంటే if you want peace then ready for fight. ఎవరిది? భీష్ముడు చెప్పాడు. అశోచానన్న శోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసోన గతాసంశ నాను శోచంతి పండి. ఎవరు చెప్పారు? కృష్ణుడు చెప్పాడు. ఎవరికి చెప్పాడు? అర్జునుడు కాదు, మనకి. అడ్డం పెట్టుకున్నది అర్జునుడు. భజగోవిందం తెలుసుగా, ఎవరికి చెప్పారు? మనకే. అక్కడ ఎవరో ఒక వృద్ధ బ్రాహ్మణుడు, ఏంటది ఆ లాస్ట్ డైలాగ్, లాస్ట్ ఏది? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి నృకుంకరణే. నృకుంకరణ అంటే ఏమీ రాదు. అంత్యకాలంలో ఏం చేయాలో కులశేఖరాల వారు చెప్పారు. కృష్ణ రసాయనం పిబా, ఏం తాగాలి? కృష్ణ రసాయనం తాగాలి. శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు చెప్తారు, వ్యాస వాల్మీకాదులకి ఈ జాతి ఏం చేసినా రుణం తీరదు, కోటి జన్మలు ఎత్తినా అన్నారు. నేనంటాను, ఈ తెలుగు నేల మీద పుట్టినవాడు, తెలుగు వచ్చినవాడు ఎవడైనా శ్రీభాష్యం అప్పలాచార్యుల వారి యొక్క ప్రవచనాలు వింటే చెడిపోడు అంటారు. ఎందుకంటే అంత తీయగా స్పూన్ ఫీడింగ్ అంటారే, అలా చెప్తారు, అలా చెప్తారు. అందుకని ఎవ్వరి పట్ల నాకెవరిష్టము అని కృష్ణ భగవానుడు చెప్పాడు. ఎవరిష్టం తెలుసా ఆయనకి?
స్వామీజీ మీరు ఇలా తిరుగుతున్నారు కదా, ఇవన్నీ పంచుతున్నారు కదా, మీకు ఎలా వస్తాయి అని అడిగాడు. మొన్న ఎవరో ఇంటర్వ్యూలో కూడా అడుగుతారు. నేను ఎక్కడ మా వీడియో కింద PhonePe, Paytm, support, like, share, subscribe ఏమి ఉండవు, ఏమి ఉండవు. మరి ఎలా అంటే 4వ అధ్యాయంలో 22వ శ్లోకం ఏంటది? యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సర. అంటే ఏంటి? ద్వంద్వం లేకుండా ఉండండి, అన్నమయ్య చెప్పినట్టు జీవించండి. అన్నమయ్య ఏం చెప్పాడు? అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కాబట్టి మనం అంతటా ఆయన్ని దర్శించాలి. దేహాన్ని చూసి వీడు మావాడు కాదు అనుకోకండి. ధర్మబద్ధంగా ఉన్న ప్రతివాడు మన బంధువే. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నవాడు బంధువైనా కూడా వాడు మనకు శత్రువే. విభీషణుని ఎందుకండి మనం గౌరవిస్తున్నాం?